ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అలా చేసిందని అంటున్నారు, కాంగ్రెస్ పార్టీ కూడా ఇలా చేసిందని అంటున్నారు. మీ మాటల్లో బీజేపీ పార్టీ అంత మంచిదైతే ఎందుకు ఇక్కడ అధికారాన్ని చేజిక్కించుకోలేకపోయింది?
అంటే ఇక్కడ మనం చూస్తున్నాము హిందూ సెక్యులర్స్. మీరు ఇందాక అన్నారు బీజేపీ అంటే ఒక హిందుత్వ పార్టీ అన్నారు కదా. ఇక్కడ భారతీయ జనతా పార్టీని ఓడగొట్టడానికి ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం పన్నాగం చేతులు కలిపి డబ్బులను విచ్చలవిడిగా ఆశ చూపించి ప్రజలకు వాళ్ళను మభ్యపెట్టి చూసాం మనం. టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంతో మందిని కొట్టడము, బెదిరియడము, డబల్ బెడ్రూమ్లు రావనడము, లేదంటే పెన్షన్ రాదు అని బెదిరియడము, ఇలాంటివి మనం చూసినాం కదా. మనం దుబ్బాకలో ఎన్ని ఘోరాలు చూసినాం మనం రఘునందన్ గారి కాన్స్టిట్యూషన్స్లో. అలాంటి బెదిరింపులు టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తే, టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ఇప్పుడు ఇంకా ఇప్పుడే కదా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ ఎలక్షన్ల వరకు చూడండి, ఇప్పుడు మళ్ళీ అలాంటివి కూడా జరిగే అవకాశం కాంగ్రెస్లో డబల్ ఉంటాయండి, త్రిబుల్ ఫోర్బుల్ ఉంటాయి. వాళ్ళు సైలెంట్గా చేసారు, వీళ్ళు ఎక్స్పోజ్గా చేస్తారు, అంతే తేడా. ఇద్దరికి ఇద్దరు ఇద్దరే.
cm revanth reddy గారు ఏమంటున్నారంటే, ఇప్పుడు పాలిస్తున్నది కాంగ్రెస్ పాలన, మరో 5 సంవత్సరాలు కూడా మేమే పాలనలోకి వస్తాము అని చెప్పేసి ఘంటాపదంగా బల్ల గుద్ది మరీ చెప్తున్నారు. దీనికి ఏమంటారు మీరు సమాధానం?
ఈరోజు ప్రజలు ప్రతి ఒక్కరు కూడా గమనిస్తూనే ఉన్నారు. ఈరోజు ఆయన 5 సంవత్సరాలు అవసరం లేదు, ఇంకొక 6 నెలలు ఇంకో 3 నెలలు లేదంటే ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెట్టమనండి. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈరోజు కైవసం చేసుకుంటారు. మనం చూసాం ఎమ్మెల్సీ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకున్నాయి. మరి అలాంటప్పుడు అది ఎవరుండగా రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్లో ఉన్నప్పుడుగా ఎమ్మెల్సీ భారతీయ జనతా పార్టీ గెలుచుకుందంటే మీరు ఎంత వ్యతిరేకత ఉంది ప్రజల్లో అనేది వాళ్ళకి అర్థమై ఉంటుంది. ఎవరైనా అంటారు ఈరోజు నేనే గెలుస్తానని చెప్పుకోగలుగుతారేమో, కానీ ఈరోజు ఇప్పటికిప్పటికి ఎలక్షన్ పెట్టినా కూడా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు రాష్ట్రంలో కూడా గెలవబోతుంది.
అయితే ఒక విషయము, 2006 సంవత్సరంలో దిల్సుఖ్ నగర్లో బాంబ్ బ్లాస్ట్ జరిగినప్పుడు అప్పటికి మీది చిన్న వయసే ఉంటుంది. అప్పటికి అంత బాంబ్ బ్లాస్ట్ జరిగినా కూడా మీరు అది లెక్క చేయకుండా అక్కడికి పోయి సేవ చేసిన దగ్గర కారణం ఏంది, మీ ధైర్యం ఏంటి?
ఆ రోజు గురువారము సాయిబాబా టెంపుల్ ఫ్లోటింగ్ ఉంటుంది బాగా. నేను చిన్న పని ఉండి అని చెప్పేసి దిల్సుఖ్నగర్ వెళ్ళాను. నేను కూడా ఒక ప్రైవేట్ హాస్పిటల్లో జాబ్ చేస్తున్నాను. అక్కడ ఉన్నటువంటి నియర్ ప్రైవేట్ హాస్పిటల్లో నేను బైక్ పార్క్ అనేది సాయిబాబా టెంపుల్ ముందే పార్క్ చేసి కొంచెం మూవ్ అవ్వడం జరిగింది. కొంచెం మూవ్ అయిన తరుణంలోనే ఇమ్మీడియట్లీ బ్లాస్ట్ జరిగింది. ఇమ్మీడియట్లీ నేను చేసేటువంటి హాస్పిటల్లోకి ఫోన్ చేసి ఇమ్మీడియట్లీ పేషెంట్స్ని ఇక్కడ షిఫ్ట్ చేయడం, ఇమ్మీడియట్లీ నెట్వర్క్ కూడా బ్లాక్ చేయడం జరిగింది. ఈ గ్యాప్లో మేము ఆల్రెడీ పేషెంట్ షిఫ్ట్ చేసాము. అందులో కూడా మనం చాలామంది 31 మంది ప్రైవేట్ హాస్పిటల్కి వస్తే ఒక 7 మంది మలక్పేటలో ఉన్నటువంటి పెద్ద హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ పెద్ద పెద్ద నాయకులు అప్పుడు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉండే వాళ్ళ చేతి నుంచి అవార్డు తీసుకోవడం జరిగింది. నేను అప్పుడు చాలామంది చిరంజీవి గారు కానివ్వండి, రాజశేఖర్ గారు, జీవిత గారు, వీళ్ళు చాలా వరకు కలెక్టర్ గారు కానివ్వండి, ఎంఆర్ఓలు కానివ్వండి, చాలామందికి కూడా నేనే అక్కడికి పేషెంట్లను చూపించడము, వాళ్ళకి జరిగినటువంటి డైలీ డైలీ అప్డేట్స్ ఇవ్వడం కూడా నేనే ముందుండి చూసుకోవడం జరిగింది. ఆ రోజు నేను చేసినటువంటి హాస్పిటల్ కూడా మేనేజ్మెంట్ కూడా కంప్లీట్గా నాకే హ్యాండ్ ఓవర్ ఇవ్వడము, సపోర్ట్ చేయడం జరిగింది.
అయితే మీ మొరిశెట్టి వంశంలో చాలామంది వ్యాపారాలు చేస్తూ ఉంటారు, కానీ మీరు భిన్నంగా రాజకీయంలో కూడా వస్తున్నారు. ఏంది మీకు స్ఫూర్తి ఎవరు? దీనికి ఎవరిని చూసి ఇన్స్పైర్ అయ్యారు?
ఈరోజు ధనం లేకున్నా మంచి చేయాలన్న తపన మా నాన్నగారు నేర్పించారు. ఆయన స్ఫూర్తితోటి మా అన్నగారు, ఆయనతోటి నేను ఈరోజు ఎదుటి వాళ్ళు ఏదైనా ఇబ్బందులు ఉన్నంటే వాళ్ళ సమస్య మనం తీర్చలేకున్నా కొంచెమన్నా సపోర్ట్ చేసి మన ఎంత మనలో ఉన్నంత బాగానే వాళ్ళకు ఏదైనా సపోర్ట్ చేయగలిగితే, ధైర్య రూపాయన కానీ ధన రూపాయన కానీ, లేదంటే వేరే ఏదన్నా మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగా ఆ విధంగానన్నా మనము వాళ్ళకి ధైర్యాన్ని ఇస్తే వాళ్ళు ఒక సంతోషాన్ని మన సంతోషంగా భావించే అలవాటు అనేది మేము చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాం. ఈరోజు నా ఫ్రెండ్ సర్కిల్లో ఉన్న వాళ్ళందరూ కూడా అంటారు, మీరు అసలు ఎట్లా చేస్తున్నారు, అసలు మీకు టైం ఎట్లుంటుంది అనే ఒక భావన నన్ను వాళ్ళు క్వశ్చన్స్ కూడా చేయడం జరిగింది. అంటే మనం దాన్ని టైం కేటాయించుకొని ఈ టైంకి ఇది చేసుకుంటే అనేది ఒక చాలా మంచిది అనమాట.
సంతోష్ కుమార్ గారు, ఒక మాట చెప్పండి. మీరు రానున్న రోజుల్లో రాజకీయాల్లో ఫుల్ ఫ్లెడ్జ్గా పనిచేయాలనుకుంటున్నారు, ప్రజాసేవకు అంకితం కావాలనుకుంటున్నారు. ఇదంతా ఖర్చుతో కూడుకున్నటువంటి పని. దీంతో ఇది ఒక ఎత్తు అయితే మీకు వివిధ రకాలుగా ఎక్కడెక్కడ నుంచి ఏరియాల నుంచి చాలామంది యువత కావచ్చు, పెద్దలు కావచ్చు, మహిళలు కావచ్చు వచ్చి మీకు శాలువాలతోటి బొకేలతోటి సత్కరిస్తుంటారు. అది అంతా వాళ్ళ మనసు గెలుచుకోవడానికి గల కారణం ఏంది? మనసు గెలుచుకోవడానికి మీరు ఏం చేశారు?
మనం చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలే వాళ్ళకు ఒక మంచి స్ఫూర్తిని కలిగించడము, ఒక మంచి భావన. అంటే చిన్న వయసు అయినా కూడా తన ధోరణి ఎవరితో కూడా బేసిక్గా నన్ను ఏమంటారంటే ఇక్కడ మన సోదరులు మ్యాక్సిమం కూడా కాంట్రవర్సీ క్యాండిడేట్ అయితే కాదు. తన పని ఏదో తను చేసుకుంటే పోయిన భావనను నేను కలిగించడము, నా వ్యక్తిత్వ ధోరణి కూడా ఏంటంటే ఎవరిని నేను పెద్దగా డిస్టర్బ్ చేయను, నా పని నేను చేసుకొని పోతా. ఆ పని కూడా ఏంటంటే నలుగురికి ఉపయోగపడే విధంగా ఉంటా కాబట్టి ఈరోజు నన్ను వాళ్ళందరూ కూడా సత్కరించడం కానివ్వండి, లేదంటే అప్రిషియేట్ చేయడం కానివ్వండి, చాలామంది కూడా నన్ను చాలా బాగా అభిమానించే వాళ్ళు ఉన్నారు.
అయితే ప్రధానంగా మీరు ఒక విషయం చెప్పాల్సినది ఏంటంటే, మీరుండేదేమో మన్సూరాబాద్ డివిజన్, అందరికీ సుపరిచితుడైనటువంటి, దేశ విదేశాల్లో కూడా పరిచయం ఉన్నటువంటి వ్యక్తి చికోటి ప్రవీణ్ గారికి మీకు ఆ స్నేహబంధం ఎలా కుదిరింది, ఏంటి ఆ యొక్క మతలబ్ ఏంటి అని?
ఒకసారి దిల్సుఖ్నగర్లో చికోటి ప్రవీణ్ అన్నను గెస్ట్గా వెళ్ళడం జరిగింది. పిలిచినాక చికోటి ప్రవీణ్ అన్న గురించి నాకు తెలియదు బేసిక్గా. అప్పుడు నేను కూడా గెస్ట్గా వెళ్ళడం జరిగింది వినాయక చవితికి. అక్కడ నన్ను చూసి నేను అన్నను పరిచయం చేసుకోవడం, అక్కడ ఉన్నటువంటి పిల్లలు నన్ను అన్నకు ఇంట్రడ్యూస్ చేయడము, దాని ద్వారా ఇద్దరు పరిచయము. దాని తర్వాత రీసెంట్గా భారతీయ జనతా పార్టీలోకి అడుగు పెడుతున్న సందర్భంలో నేను అన్నకు విష్ చేయడము, స్వాగతం పలకడము, అప్పటి నుంచి కూడా అన్న తమ్ముడు అనే బాండింగ్ మా ఇద్దరి మధ్యలో చాలా విధంగా టూ మచ్గా మా ఇద్దరి మధ్యలో బంధం అనేది ఏర్పడింది. చాలామంది దాన్ని వేరే విధంగా అనుకున్నా కూడా మా ఇద్దరి మధ్యలో ఉన్నది అన్న తమ్ముడు అనుబంధము. వాస్తవానికి అన్నతోటి ఒక రోజు తిరిగితే ఆయన ఏంటి, అసలు ఆయన వ్యక్తిత్వం ఏంటి, ఆయన భావన ఏంటి అనేది చాలామందికి తెలుస్తుంది. ఎంతమంది వ్యతిరేకించినా ఈరోజు చూస్తున్నాం మనం చాలామంది ఎక్కడ కూడా మొన్న రీసెంట్గా మనకు మలక్పేటలో బతుకమ్మలను అక్కడ ఉన్నటువంటి వేరే వ్యక్తులు కాలుతో తన్నడము, సికింద్రాబాద్లో అమ్మవారి విగ్రహాన్ని కాలుతో తన్నడము, లేదంటే పగలగొట్టడము, లేదంటే కోదాల్లో జరిగినటువంటి ఇన్సిడెంట్, లేదంటే హెచ్సిలో జరిగిన ఇన్సిడెంట్ గురించి మొట్టమొదటిగా స్పందించిన వ్యక్తి ఎవరంటే చికోటి ప్రవీణ్. ముఖ్యంగా ఏంటంటే హిందుత్వాన్ని కాపాడుకోవాలి, మన సాంప్రదాయాల్ని మనం పద్ధతులను పాటించాలి, మనం వాటిని వ్యతిరేకించకూడదు అనే ఒక భావనను చాలామంది, వాస్తవం చెప్పాలంటే ఆయనకు కూడా చాలామంది ముస్లిమ్స్ ఫ్యాన్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఫ్యాన్స్ ఉన్నారు. ఆయన వాళ్ళని ఏం వ్యతిరేకించట్లేదు. ఎవరి పద్ధతిలో వాళ్ళు ఉంటే బాగుంటుంది, ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకుంటే అందరూ సంతోషంగా ఉంటారు ఒక భావన చికోటి ప్రవీణ్ దగ్గర ఉంటుంది. ఆయన చాలా నైస్ పర్సన్, ఆయన చాలా మంచి వ్యక్తి కూడా. అందుకనే నాకు నచ్చిన వ్యక్తి కాబట్టి నేను ఆయనతోటి ఎక్కువ ఇంటరాక్షన్గా ఉంటాను అన్నమాట.
అయితే ఉన్నత పొజిషన్లో ఉన్నటువంటి కొంతమందికి ఎవరైతే దగ్గరగా ఉంటారో వారి పేరు మీద బినామీలుగా కూడా ఉంటారు. మీరేమైనా చికోటి ప్రవీణ్ గారికి ఏమైనా?
నేను చికోటి ప్రవీణకు పెద్ద బినామీ, అన్న తమ్ముడు అనే బినామీ నేను, అంతే తప్ప వేరే ఎటువంటి కూడా లేవు. ఇంకోటి భారతీయ జనతా పార్టీలో వచ్చినాక కూడా అన్నలో కూడా చాలా రకమైనటువంటి ఉద్రిక్తమైనటువంటి హిందుత్వాన్ని ఇంకా ఎక్కువ తను ముందుకెళ్ళడం జరుగుతుంది.